వీడియో తీయక ప్రస్తుతానికి మనం రబ్బతలో ఉన్నాం. ఇక్కడ గల్లీలో తిరుగుతున్నాం. ఇక్కడ చూడండి లొకేషన్ ఎట్లున్నదో, బాల్కనీలు కలర్ఫుల్గా ఉన్నది కదా. ఈ డింగ్లి క్లిఫ్స్ పోదాం అనుకుంటున్నా. ఇప్పుడు టైం ప్రస్తుతానికి ఈవినింగ్ 7 అవుతుంది. వెదర్ చూడండి ఇంకెట్లున్నదో, 7 అవుతుంది ఈవినింగ్. ఏదో మధ్యాహ్నం 12, 1 అవుతున్నట్లున్నది కదా. మనం ఎన్నుకున్నది చూడండి, అది చర్చి. ఆల్మోస్ట్ 359 చర్చిలు ఉన్నాయి మాల్టాలో. ఇంత చిన్న కంట్రీలనే 359 చర్చిలు ఉన్నాయి. టైం 7 అవుతుంది. సూర్యుడు చూడండి ఇంకా అక్కడనే ఉన్నాడు. బస్ స్టాప్కి వచ్చినాం. కాకపోతే బస్సు 7:26కి ఉన్నది బస్సు. ప్రస్తుతానికి 7 అవుతుంది. ఇంకొక 26 మినిట్స్ ఉన్నది. ఈ రబ్బత్లో కొంచెం అటు పోయి తిరగద్దాం బట్టి టైం ఉన్నది కదా ఇంకా. బస్సులో ఎటు పోయినా ఫ్రీ మాల్టాలో మనకు తలింజ కార్డు ఉన్నది కదా. ఒక 20 మినిట్స్ ఇటు తిరిగేసేద్దాం, కొంచెం ఎక్స్ప్లోర్ చేసేద్దాం రబ్బత్ని. మదీనా సైడ్ వెళ్దాం. దీన్ని సైలెంట్ సిటీ కూడా అంటారు. ఇదే మదీనా గేటు. మూవీ గేమ్ ఆఫ్, ఇదే మదీనా గేటు. దీన్నే మదీనా గేట్ అంటారు. ఇక్కడ Hollywood movie Game of Thrones ఇక్కడనే షూటింగ్ జరిగింది. మొత్తం ఎటు పోయినా ఇట్లనే ఉంటాయి సందులు. ఇంకా కొంచెం దూరం పోతామంటే దారి తప్పిపోతాం. మళ్ళీ మనకు డింగ్లి క్లిఫ్స్ పోయే బస్సు దొరకది. వెళ్ళిపోదాం. ఇంకొక 10 మినిట్స్ ఉన్నది డింగ్లి క్లిఫ్స్ కాదు అన్న. మన తెలుగులో కూడా ఉన్నారు ఇక్కడ. సడన్గా తెలుగులో కలిసి నిర్మల్ నిర్మల్. అవును అన్న.
సడన్ మా ఊరతనే కలిసిండు.
నువ్వు అదే ఏర్పడేసిన అవునా కదా అని.
ఎరువుడు చేసిన.
ఎక్కడ
మేము బుజ్జిబళ్ళు ఉంటాయి కదా,
లచ్చడు వెళ్తాడు అప్పుడప్పుడు.
అందరు కలిసిండు. లచ్చడు, శ్రీకాంత్, రవి వచ్చిండ్రు. మనం మా రూమ్కి వచ్చిండే. ఇక్కడనే ఉంటున్నా.
ఇక్కడ
ఆహా.
ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తాడు.
ఆహా.
పీటర్ సార్
ఆ. వా. ఆ.
కానీ డౌట్ వస్తుంది, అందులో అడిగితే
బాగా రోజులే కదా, 4 ఇయర్స్ అయిపోయింది.
ఇప్పుడు దుబాయ్కి లేట్ వచ్చి సీదా సీనా దుబాయ్కి రాలేనా? మరి దుబాయ్కి వచ్చిన.
4 ఇయర్స్ అయిపోయింది. అంటే ఇంటికి వెళ్ళి దుబాయ్లో మొత్తం 6 ఇయర్స్ ఉన్నా. సడన్ గా మా ఊరు అతను కలిసిండు. వెరీ ఇది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్. సర్లే, రబ్బత్ నుంచి బస్సులు వచ్చినాం. కర్రూటా అనే బస్ స్టాప్ కాడ దించేసింది. ఇక్కడ నుంచి 15 minutes walking distance ఉన్నది. ప్రస్తుతానికి టైం 7:50 అవుతుంది. 7:50కి రీచ్ అయినాం. ఇక్కడ నుంచి 15 minutes walking చేయాలి. ఇంకా దారి ఇటు చూపెడుతుంది డింగ్లి క్లిఫ్స్. ఆల్రెడీ మ్యాప్ చూసిన ఉంది. ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో కుక్కలు ఉంటాయి ఇక్కడ. కుక్కలు లేదా పిల్లులు ఖచ్చితంగా. మాల్టీస్ వాళ్ళు ఖచ్చితంగా పెంచుకుంటారు కుక్కలనన్నా పిల్లులనన్నా. అలా పెట్స్ అవి. మొత్తం లోకల్స్ ఇల్లులు కావచ్చు ఇవి. మనకు మ్యాప్ చూడాల్సిన అవసరం లేకుండా ఎక్కడ ఎక్కడ సైన్ బోర్డులు పెట్టిండ్రు. ఇక్కడ ఒక సైన్ బోర్డు ఉండే. ఇప్పుడు ఎవ్వరు లేరు ఈ దారిలో. ఏదో పల్లెటూరుకి వచ్చినట్లున్నది కదా. ఇది మాల్టా. ఇక్కడ ఉంటే మొత్తం పల్లెటూరులో ఉన్నట్లనే ఉంటది. మాల్టా అనేది ఒక చిన్న పల్లెటూరు లెక్క కనిపిస్తుంది. ఎవ్వరు లేరు.
ఇలా ఉంది లొకేషన్ ఇప్పుడు ఇక్కడ. మీకు ఎట్లా అనిపిస్తుంది చూస్తే ఈ లొకేషన్? ఏదో పడుబడ్డ బంగ్లా లాక్కున్నది కదా, మొత్తం యూజ్ చేస్తలేరచ్చు. చెట్లు పెరిగినాయి. ఇక్కడ నుంచి స్టేట్ వ్యూ పెడుతుంది, 10 minutes walking distance view పెడుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి మొత్తం ఆ టర్నింగ్ నుంచి కూడా ఉన్నాయి మొత్తం రాళ్ళు, మొత్తం గోడ కట్టేసిండ్రు రాళ్ళతోనే. ఆల్మోస్ట్ నాకు తెలిసి డింగ్లి క్లిఫ్స్ వరకు ఉన్నాయి కావచ్చు. ఎవ్వరు లేరు, ఒక్కనే నడుచుకుంటూ పోతున్నా. అక్కడేదో ఉన్నది చూడండి, గ్లోబ్ లాగా వైట్. ఇప్పుడు చూడండి ఎట్లున్నదో వెలుతురు. ప్రస్తుతానికి టైము నైట్ 8 అవుతుంది, ఇంకా వెలుతురే ఉన్నది, ఇంకా చీకటే కాదు. ఆల్మోస్ట్ 8:30 9 వరకు చీకటే కాదు. సమ్మర్ వచ్చేసింది కదా, ఆల్మోస్ట్ వచ్చిన దగ్గరికి ఇంకొక నిమిషం ఉన్నది అంతే ఇక్కడ నుంచి. టైము 8:10 అవుతుంది. 8:23కి సన్సెట్ వ్యూ ఉంటుంది ఇక్కడ నుంచి. నాకు తెలిసి వీళ్ళందరూ సన్సెట్ వ్యూ చూడడానికి కూర్చున్నారు ఇక్కడ. కిందికి వెళ్ళడానికి ట్రై చేద్దాం. బాగా మంది ఏం లేరు, ఓన్లీ తక్కువ మంది ఉన్నారు.
ఈ బైకు మనము మాల్టాలో రెంట్ తీసుకోవచ్చు. పర్ డేకి 90 to 100 euro వరకు ఉంటుంది. ఇది లైసెన్స్ అడుగుతారు, కొంచెం మనమేమో డిపాజిట్ కూడా అడుగుతారు. ఇక్కడ సన్సెట్ వ్యూ 8:23కి, కానీ ఇంకా సన్నే కనబడతలేడు. మేబీ వెదర్ చేంజ్ అయింది కావచ్చు. కిందికి పోదందుకు ట్రై చేస్తున్నా, కాకపోతే మనకు దారి దొరుకుతలేదు. ఎక్కడి నుంచి పోదాము, మొత్తం అక్కడి నుంచి తిరిగి రావాలి కావచ్చు.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
అక్కడి నుంచి కుక్కలు పట్టుకొని వస్తుండ్రు, ఇక్కడ నుంచి కుక్కలు పట్టుకొని పోతుండ్రు. మనుషుల జీవితాల కన్నా కుక్కల జీవితాలే మంచిగా ఉన్నాయి మాల్టాలో.
Il-ħamis immur Team Sport Number.
ఇక్కడ నుంచి కిందికి పోదాం అనుకుంటున్నా కానీ ఇప్పుడు టైం లేదు. ఆల్రెడీ 8:20 అవుతుంది. 8:23కి సన్సెట్ వ్యూ ఉన్నది, కాకపోతే ఇంకా సన్ కూడా లేడు. ఎవ్రీడే సమ్మర్ 8:23కి సన్సెట్ వ్యూ ఉంటుంది, కాకపోతే ఈరోజు సన్ కూడా కనబడతలేడు.
The wipers on the bus go swish. Nibqgħux, nkun komdu nimxu. X'nkun komdu nimxu. You're being naughty, ta'. You're being extremely naughty today. Why are you being so naughty, eh? Why are you naughty? Why? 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 It's not nice, huh? It's not nice.
ఇదే మాల్టాలో హైయెస్ట్ వ్యూ పాయింట్, 253 మీటర్స్ ఉన్నది. అక్కడ నుంచి సన్సెట్ వ్యూ చూద్దామని వచ్చిన, కాకపోతే సన్నే కనబడతలేడు ఈరోజు. వీలైనప్పుడు మళ్ళీ వద్దాం ఒకరోజు. తర్వాత ఎప్పుడెప్పుడు ఎక్కడ ఉంటామో తెలియదులే. 8:23 అవుతుంది, కొంచెం కొంచెం చీకటి అవుతున్నది. ఇంతటితో వీడియో ఆపేస్తున్నా. కొత్తగా ఇష్టాలు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఇవి ఎప్పుడు బగ్గా అలవాట్లేదు. సౌండ్ మామూలుగా వస్తలేదు అది. సరే, ఇంతటితో వీడియో ఆపేస్తున్నా, రూమ్కి వెళ్ళిపోతున్నా. వీడియో ఎట్లా వచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకేమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలన్నా, ఎట్లా వచ్చింది వీడియో. చాలా రోజుల తర్వాత తీస్తున్నా వీడియో, ఆల్మోస్ట్ 4 మంత్స్ అయిపోయింది. ఎందుకంటే పనిలో బిజీ ఉన్నాం కాబట్టి.